గ్రేట్ గ్రేట్ స్వామీజీ. మీ ఇంటర్వ్యూలు చాలా చూశాను. అంటే మీరు చెప్పే సమాధానాలు ముక్కుసూటితనంగా ఉండొచ్చు, కానీ చాలా వరకు నిజాలే అవి. చాలా వరకు కారణ కరెక్ట్ కాదేమో, వందకి వంద శాతం నిజాలే. అసలు మీరు ఇలా స్వామీజీగా ఎందుకు టర్న్ అయ్యారు? అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? మీరు ఏం చదువుకున్నారు? ఈ ప్రశ్నలకి కొంచెం సమాధానం చెప్తారా?
అంటే శివరుద్ర అనే దానికంటే ముందు పేరు నరేష్ ఉండే అమ్మ.
నరేష్.
గురు సాధనలో గురువులు ఇచ్చిన బిరుదు శివరుద్ర. పన్నెండు సంవత్సరాల అహర్నిశల ఒక పుస్తకాల పఠనం, పురాణాలు, భగవద్గీతలు, అమ్మవారి జాతరలకు వెళ్ళి గుడిలో దగ్గర కూర్చొని మా అమ్మ మమ్మల్ని ఒకటి రెండు మూడు గంటలకి ఎతుకుతూ ఎతుకు తీసుకెళ్ళిపోయేది, గుడి దగ్గర ఉంటాడు వీడు అని.
తెల్లవారుజామున.
ఎందుకంటే రాత్రిపూట ఇప్పుడు చూడండి వినాయకుడి అంటే మనం అక్కడే పడుకుంటాము. అలా దుర్గామాతది బోనాల పండుగ, ఇంకేదైనా బ్రహ్మోత్సవాలు గుడిల దగ్గరే. అంటే చిన్నప్పుడు అలిగినప్పుడు నేను వెళ్ళే అడ్రస్ గుడి, ఈ రైల్వే ట్రాక్ లేకపోతే ఇంకేదో వే అనేది రాలేదు. పురాణాలు చదువుతూ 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 మా మనసుని ఏకం చేసింది శివపురాణం. ఆ శివపురాణం ఎలా ఉండేది, ఒక శివుడి పెళ్లి గురించి, ఒక మానవుడి యొక్క లక్ష్యం దైవ సాధనలో ఎందుకు పోయింది అనే వివరణ మనిషిని ఈ యొక్క మనసుని ఆపిపెట్టేసిందమ్మా. తర్వాత తర్వాత ఏం చేశాను, పురాణాన్ని మళ్ళీ చదివాను, అర్థం కావట్లేదు సరిగా అసలు ఏంది అని.
శివపురాణాలు
కొంచెం ఈజీ వర్డ్స్ ఉంటాయి అర్థమవుతాయి, కొంచెం డెప్త్ వర్డ్స్ అర్థం కావు. అలా చదివి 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 ఈ దేహం మీద చాలా చాలా ఇబ్బంది అనిపించింది. ఈ ఇన్షర్ట్ వేసుకొని షూ వేసుకొని టైంకి వెళ్ళి అన్నీ చేసి ఇన్ని చేసి ఇంత తీసుకొని వచ్చినప్పుడు కూడా మనసుకు ప్రశాంతత లేని నిద్ర. కళ్ళు తెరిస్తే మళ్ళీ మెలకు వచ్చిందంటే నిద్ర పట్టకపోయే తరుణం.
మీకు అంటే ఏ వయసులో ఇలా అనిపించేది స్వామి?
ఓ ఆ సుమారు అమ్మ ఇరవై ఆరు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఒకే తరుణం మాలలు వేసుకోవాలి, పురాణాలు చదవాలి, ఏదైనా విషయం ఎవరైనా ఉంటే మాట్లాడాలి. ఈ తరుణం చేస్తూ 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 ఎడ్యుకేషన్ తర్వాత ఇప్పుడు నేను టెన్త్ ఇంటర్ డిగ్రీ చేసి పీజీ కూడా చేశాను, సాటిస్ఫాక్షన్ కాలేదు. ఇవన్నీ సాటిస్ఫాక్షన్ ఒక బుక్లో దొరికింది అని అంటే చాలామంది నవ్వుతారు, అంటే మనం కట్టుకథలు చెప్తున్నామని అంటారు. కానీ ఒక పురాణానికి ఒక శరీరానికి సంబంధం ఏముంటుందంటే అమ్మ పరమాత్ముడి ఆజ్ఞ. ఇప్పుడు ఎవరిని ఎక్కడి నుంచి తీసుకురావాలి? వేమన మీకు తెలిసిన వాడే, దుస్తులు లేకుండా ఎన్నో పద్యాలు రాశాడు, ఆయన ఒక దేశానికి రాజు కదా మరి. అంటే తరుణాన్ని రాసిన ఇవన్నీ పరమాత్ముడికి తెలుసు. స్నేహితులతో తిరగడం కానీ మంచితనం కానీ ఇంకేదైనా ఇంకేదైనా అన్నీ చేసి వచ్చాం. కానీ సాటిస్ఫాక్షన్ వచ్చింది ఎప్పుడు అనేది అని అంటే ఈ దుస్తులు వేసుకున్న తర్వాతే వచ్చింది. జస్ట్ ఒక థర్టీ సెకండ్సే నేను కళ్ళు మూసుకున్నానంటే ఇంకా మిగతా విషయాలను ఆలోచించం, మళ్ళీ ఒక తరుణం అలా వస్తూ వస్తూ వచ్చి వచ్చినప్పుడు రెండు వేల పదకొండులో పెళ్లి చేసుకున్నాను నేను. ఈ జీవితంలో ముఖ్యమైన స్థానాన్ని సంపాదించి ఈ వివరణ ఇచ్చింది కూడా నా భార్య. ఏ భార్య ఒప్పుకుంటుంది చెప్పండి ఇలా ఉంటా అంటే సమాజంలో? మళ్ళీ నేను భిక్షాటనకి వెళ్తాను, ఇంటింటికి ఏమీ అనలేదు.
మీ వైఫ్ ఏమన్నారా అసలు?
అలా వెళ్తూ వెళ్తూ ఒకరోజు నూట పదకొండు రూపాయలు తెచ్చాను.
ఓకే.
అప్పుడు ఏడ్చింది. ఆఖరికి నీవు నమ్మిన నీ శివుడు నిన్ను ఇక్కడికి తెచ్చాడా, లక్ష యాభై వేల జీతం ఎక్కడా, ఇది ఎక్కడా అని అడిగితే తర్వాత మొదలైన తరుణమే ఈ ప్రయాణం. ఇప్పుడు ఎవరు కూడా ఒక జీవిత లక్ష్య సాధనలోనమ్మా చేతు చాపి అడగడమే అత్యంత అత్యంత క్లిష్టమైన క్షణం. అది స్నేహితుడిని అడగాలన్నా ఆలోచిస్తాం, ఎంత మంచివాడైనా ఆలోచిస్తాం.
ఆలోచించాలి.
అలాంటిది ఒక ఇంటికి వెళ్ళి భవతి భిక్షాందేహి అని అడిగినప్పుడు అవతల నుంచి వచ్చే సమాధానం నేరుగా ఈ గుండెకే గుచ్చుకుంటుంది. ఇచ్చిన వాళ్ళు పుణ్యాత్ములే, ఇయ్యని వాళ్ళు ఇంకా వాళ్ళ ఆలోచన రీత్యా ఇయ్యాలని అయితే ఇక్కడ రాసిలేదు. అలా వస్తూ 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 సంపాదించిన జ్ఞాన సంపదనే ఈ యొక్క పురాణాల గాథ. ఈరోజు ఈ శివ సాధువు, ఈ శివరుద్ర ఇలా పోతున్నాడు అంటే అక్షరాల నేను ఒక ఆరు నెలలకి పదిహేను వేల మంది భక్తులతో మాట్లాడతా. ఆరు నెలల వ్యవధిలో ప్రతి పౌర్ణమి నుంచి అమావాస్యకి ఎవరికన్నా ఏదైనా పనులు చెప్పాలి అంటమ్మా, ఈరోజు నా దగ్గరికి అరవై నుంచి నూట ఇరవై రెండు వందల మంది వస్తారు ఈ సమస్యలతో కూర్చొని మాట్లాడేవాళ్ళు.
ఆరు నెలల వ్యవధిలో.
ఒకప్పుడు నేనే సమస్య ఇంటింటికి వెళ్ళిన వాడిని ఈరోజు నా సమస్యకు వస్తారు వస్తూ ఉన్నారు.
ఇప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నారు.
అంటే ధర్మం అనేది పరమాత్ముడు రాసిన ఆజ్ఞ. ఇప్పుడు ఏ కారణం కూడా ఏ గుడి కూడా ఏ పరమాత్ముడు వచ్చి కట్టలేడు, ఏ ధనవంతుడు కూడా కట్టలేడు. ఈ యొక్క శాసన గ్రంథంలో ఇప్పుడున్న గుడిలు ఇంటింటా వెళ్ళి అడుగుకొని పోగేసి కట్టినవి ఇప్పుడు మనం వెళ్తున్న గుడిలన్నీ. మధ్య మొన్నే చూసాం రాముడి గుడి ఎంతమంది పోగు చేసాం మనం.
అవును.
కాబట్టి ఏంటంటే ఇప్పుడు మేము తిరుగుతున్న ఆ ప్రయాణం కూడా ఆ తెచ్చిన డబ్బులు కూడా అవి ఇంకా ఉన్నాయి, అలా తెచ్చినాయి, అలా దాచిపెట్టి ఉంచాం, ఒక డబ్బాలో అలా పెట్టి పెట్టుకున్నాం. గుడి కట్టేటప్పుడు దీన్ని ఉపయోగించాలి అని. కేదార్నాథ్ ఆలయాన్ని ఇప్పుడు నేను నిర్మిస్తున్నాను కదమ్మా, ఆరు నిమిషాలు ఒక ప్రయాణంకు చాలా అలసట వచ్చేస్తూ ఉంది. మనిషి నమ్మట్లేడు మనిషిని, వెన్నుపోటు, డబ్బులు ఇస్తే ఏం చేస్తామంటారు, నీలాంటి వాళ్ళు మోసం చేస్తారు అని అంటారు.
నమ్మట్లేదు. అవును.
మనతో చేశారు కూడా గతంలో ఖచ్చితమే.
దేవుడి పేరు చెప్పి మోసం చేస్తున్నావు అని మాట్లాడతారు. అవును.
దేవుడి పేరు చెప్పి మోసం చేయడం కాదు తల్లి, దేవుడి పేరు చెప్పి లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏంటంటే వాళ్ళు అలా అనడానికి కూడా అర్థం ఉంది. ఇక్కడ వివరణ ఏం జరగాలంటే నాతో కూర్చుంటే తెలుస్తుంది ఒక విషయం. ఇప్పుడు మీరు నేను కూర్చున్నాము ఒక హాఫ్ అన్ అవర్, కానీ సబ్జెక్ట్ డిస్కషన్ చేసినప్పుడే తెలుస్తుంది ఒక వ్యక్తి యొక్క గుణగణాలు ఏంటి అని.
అవును.
ఎక్కడి నుంచో చూసేసి ఒక ఛానల్లో మెసేజ్ పెట్టేయడం కాదు కదా తల్లి. మనం చేసే జర్నీలో ఇన్డెప్త్లోకి వచ్చినప్పుడు మన వెనకాల ఉండేది ఒకే ఒక వ్యక్తి, ఆయన్నే పరమాత్ముడు. నువ్వు చనిపోయినా కూడా నిన్ను తీసుకెళ్ళేది ఆయన్నే. అలాంటి ఒక పరమాత్ముడు నీకు కనబడేది ఎప్పుడు? బాగా గుర్తుపెట్టుకోండమ్మా, నీవు కట్టెలపై ఉన్నప్పుడు తప్పితే పరమాత్ముడు మిగతా ఏ టైంలో కనబడ్డాడు. ఇది మాత్రమే ధర్మం. నాకు జ్ఞానోదయమైంది, నా కళ్ళల్లో కనబడింది అని కొంతమంది గురువులు చెప్తారు. ఆ స్థాయి వేరు, అది జ్ఞానోదయం కాదు, అది నీ యొక్క దిశా మలుపు. కొంతమంది కోచర్స్ ఉంటారా చెప్తారు,
చాలా మంది చెప్తారు కదా స్వామి, నాకు ఒక టైంలో దేవుడు కనిపించి మార్గం చూపించాడు, కలలో కనిపించి నాకు ఇలాంటివి ఇలా వెళ్ళాలి అని నిర్దేశించారు అని కూడా మాట్లాడుతుంటారు కదా మరి.
ఆ మార్గం చూపించలేడు దేవుడు, నిర్దేశించారు. వాస్తవం. అయితే ఇక్కడ నేను ప్రస్తావన చేసినప్పుడు చాలామంది మీరన్న ఈ ప్రశ్నకి దేవుడు కనిపించి నాకు చెప్పాడు అని ఒక తరుణం జీవితం అంతా అనుభవించినప్పుడు, అలసిపోయినప్పుడు, లేకపోతే ఇంకేదో ప్రయాణం చేసినప్పుడు చెప్తా అంటాడు.
ఉమ్.
అలాంటిది ప్రత్యక్షంగా ఆ దేవుడే కనబడినప్పుడు ఈ ప్రయాణం నువ్వు చెయ్యని చెప్పినప్పుడు నలుగురు సహాయం తీసుకొని వెళ్తాడు కదా. ఈ పరమాత్ముడి పరిపూర్ణతని చూడలేడు. ఆ రోజు ఒక మాటను మాత్రమే వినగలిగాడు.
ఉమ్.
ఒక కలలో కనబడాలి అన్నా కూడా అమ్మా నీవు చేయబోయే కార్యక్రమం ధర్మమా అధర్మమా లేకపోతే పరధర్మమా అనేది పరమాత్మ నిర్ణయిస్తేనే కనబడతాడు.
ఉమ్.
కనబడిన తర్వాత నువ్వు ఆ ప్రతిరూపాన్ని అక్కడ దింపుతావు కదా. ఈ దింపడానికి జరిగే ఈ ప్రయత్నం చాలామంది గురువులకి ఒకే శివుడి గుడే కట్టాలని లేదు తల్లి. ఎవరెవరి గురువులు ఎవరెవరి యొక్క స్థానాలు వారి యొక్క కులదైవాన్ని ఇలవేలుపులన్నీ కట్టుకుంటారు కదా.
ఉమ్.
ఇప్పుడు మాకు ఇంతవరకు మేము చెప్తుంది ఏంటంటే ఆజ్ఞనే పాటించాము, కానీ పరమాత్ముడి ఆజ్ఞని గుడిలో నుంచి చూడాలనే ఆలోచన మాది. మళ్ళీ ఆయన అందరికీ కనబడాలనే మా ఆలోచన.
ఉమ్.
నాకు ప్రత్యేకంగా కనబడి నేను నన్ను చాలామంది అడుగుతారు, మల్లన్న వస్తాడా స్వామి మీ పైన అంటారు, కొంతమంది శివుడు వస్తాడు అంటారు.
ఉమ్.
నేను సమాధానం చాలా సింపుల్గా చెప్తాను, ఎవరు నా పైన రారు, నేనే వాళ్ళ దగ్గరికి వెళ్తాను అంటాను. ఇదే దేహం మీద దేవుళ్ళు వచ్చినారు అని చెప్పేసి ఎంతమంది వెళ్ళి దోచుకోవట్లేదు తల్లి, చాలామంది ఉన్నారు.
అవును. చాలా మంది అమ్మవార్లు వస్తున్నారు, ఆ, భవిష్యత్తు చెప్తాము, మీ సమస్యలు మాతో చెప్పుకోండి, ఆ, నాకు ఇంత పెట్టండి, నేను మీ క- జీవితాన్ని మార్చేస్తారని కూడా అంటుంటారు కదా.
భవిష్యత్తు చెప్తారు, మారుస్తామని అంటారు.
నిజంగా స్వాములు వ- అలా రావడం అనేది నిజమే అంటారా?
శరీరం మీదకి ఏ మహానీయుడు మహాత్ముడు ఈ మానవ శరీరం మీదకి రాడు తల్లి.
ఉమ్.
ఒక శరీరాన్ని పూనాడు దేవుడు వచ్చి. అలా దేవుడు వచ్చి శరీరం మీద పూనితే మరి ఒక శక్తి మిగతా అన్ని శక్తులు కంట్రోల్ చేయవచ్చు కదా, పంచభూతాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కారణ జన్ములకి ఒక కారణం చేత ఒక కారణాన్ని ఇవ్వడానికి ఇక్కడ ఉన్న ఈ మన శరీరం మొత్తం నిక్షిప్తమై ఉన్న ప్రాంతం ఇది. అంటే ఎక్కడ ఉంది మీ ఆత్మలింగం అనేది ఇక్కడ అని చూపిస్తాం మనం సహజంగా నుదుటి పైన.
ఉమ్, ఉమ్, ఉమ్.
అక్కడ ఆదినాన్ని తీసుకోగలుగుతారు దేవతలు వచ్చి శరీరం మొత్తం కంట్రోల్ చేయడానికి. అది ఒక క్షణమే, ఒక మూడు సెకండ్ల నుంచి సుమారుగా ఎంత లేదన్నా మూడు నిమిషాల వరకే రాగలరు.
ఉమ్.
అంతకు మించి గంట రెండు గంటలు రారు.
అంతకు మించి అంటే అది నిజంగా దేవత లేకపోతే ఏదన్నా ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది మనిషిలోకి?
పాజిటివ్ వైబ్ అనేది ఏంటంటే భక్తిలో ఎండ్ స్టేజ్ మీరు అన్నది పాజిటివ్.
ఉమ్.
అంటే నాకు దేవత కనబడుతుంది, మాట్లాడుతుంది, చేస్తుందని.
ఉమ్.
అయితే ఒక దేవత వచ్చిన ఆ శరీరం అనేది వాక్కు పలకరు పలకరు.
పలకదు.
ఎందుకు వాక్కు పలకదు అంటే అమ్మ అనుమతులు ఉండవు.
ఉమ్.
దేవతే వచ్చి వాక్కు పలుకుతే నువ్వు ఏం కోరుకుంటావు?
ఆహాహా.
కోరికలు, పిల్లలు కావాలని ఒకటి, ఇంకా ఇల్లు కావాలని ఒకటి, తర్వాత ధనవంతులు కదా.
పె- ఉమ్. ధనవంతులు అయిపోవాలని ఒకటి. ఆ.
ఇవన్నీ దేవతకి ఇచ్చే అర్హత లేదు.
దేవతలకే అర్హత లేదా?
దేవతలకి మాట ఇచ్చే అర్హత లేదు మీకు.
అర్హత లేదు. ఓకే, మీ కోరిక నెరవేరుతుంది అని చెప్పే అర్హత లేదు.
ఎందుకు లేదు? నా చెప్పడ అర్హత ఎలా?
ఆ. ఉమ్.
నీ కాళ్ళ ద్వారా కష్టపడి నీ ఒంట్లో ఉన్న చెమట చిందించకుండా వచ్చిన డబ్బు నీ దగ్గర నిల్చోదు. ఇదే శాసన గ్రంథాల్లో రాసింది కదా.
ఉమ్.
నీవు పని చేయి బిడ్డ, ప్రతిఫలాన్ని నేను ఇస్తానంటారే. కానీ అలా వచ్చి ఇలా వరం ఇచ్చిన వాళ్ళు ఒక భక్తుని చూపించండి గత నూట యాభై సంవత్సరాల నుంచి అది లేదు. ఒకటి వెన్నుపోటు ద్వారా బాగుపడిన వాళ్ళు ఉన్నారు, ఒకటి కష్టపడిన వాళ్ళే ఉన్నారు.
ఉమ్.
ఈ రెండే తరుణాలు ఉన్నాయి.
ఉమ్.
లేదంటే వారసత్వంగా వచ్చిన ఆస్తులు అమ్ముకొని ముందుకు చూపించిన తరుణాలే ఉన్నాయి. కానీ మీరు అన్నట్టుగా కష్టాన్ని ఎక్కువ శాతంగా నమ్మిన వాళ్ళు లేరు.
ఉమ్. ఈజీ మనీ అలవాటు పడిపోతారు.
ఎందుకు లేరంటే ఈజీ మనీ.
హ్మ్.
ఈ ఈజీ మనీ మార్గమే ఈ శరీరం మీద దేవతలు వస్తున్నారని చెప్పడం. ఎందుకు ఈజీ మనీ అనకూడదు, మళ్ళీ వాళ్ళు వాళ్ళు కూటి కోసమే చేస్తున్నారు.
హుహుహు.
ఇప్పుడు బాగా గడవడానికి.
ఓ వాళ్ళ జీవితం గడవడానికి చేస్తున్నారు.
ఇప్పుడు అబౌవ్ ఒక పావర్టీ లైన్ మాట్లాడితే అమ్మ, బిలో పావర్టీ లైన్ మనుషులే ఉన్నారు ఇలాగా, అబౌవ్ ఉన్న వాళ్ళు లేరు, వెల్ సెటిల్ ఫ్యామిలీస్ లేరు, వాళ్ళు లేరు కూడా, వాళ్ళు చెప్పరు.
చేస్తున్నారు. హ్మ్. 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 లేరు. పర్సెంటేజ్ తక్కువ. తక్కువ. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ తరుణంలోనే నన్ను ఒక బెంగళూరుకు సంబంధించిన ఒక పెద్ద ఆవిడ కలిసింది, అరవై సంవత్సరాల పైన ఉంటుంది, దుర్గామాత వస్తుందని కలిసింది, బల్కంపేట గుడి దగ్గర కలిసింది.
హ్మ్.
వెల్ సెటిల్డ్ మంచి ఫ్యామిలీ, అవి చూడ్డానికి కూడా చాలా ఘనంగా ఉంది.
హ్మ్.
ఆవిడ దుర్గామాత వస్తుంది అని చెప్పేసి అక్కడే గుడిలోనే మాట్లాడుతూ ఉంటే అందరు చుట్టూరుగా ఉండి పాటిస్తూ ఉన్నారు.
హ్మ్.
అంత అయిపోయిన తర్వాత ప్రసాదం తింటుంటే నన్ను చూసి నా దగ్గరికి వచ్చి నేను కూడా ఆవిడతో మాట్లాడి ఏందమ్మా అది ఇదమ్మా ఇదంటే చెప్పింది.
హ్మ్.
ఆవిడ ఏంటంటే ఎప్పుడూ పలకదంట, ఎన్ని సంవత్సరాలు పలకదంట, వారి ఇంట్లో ఎవరైనా చనిపోయే తరుణం వచ్చినప్పుడు చెప్తుందంట ఆవిడ.
హ్మ్.
అంటే చూసారా, పరమాత్ముడి ఆజ్ఞ ఏముందంటే వాళ్ళ వంశాన్ని కాపాడుకోవడానికి ఒక కారణమైన జన్మెత్తిన ఒక స్త్రీ పైన ఒక వివరణ ఇవ్వడానికి వచ్చిపోతుంది.
హ్మ్. అంతే.
శరీరం మొత్తం పూర్తలేదు, మళ్ళీ ఆవిడ వాళ్ళ కుటుంబంతోనే చెప్తుంది అంతే, మిగతా వారితో మాట్లాడతలేదు.
ఆహా! ఇలా జరగబోతుందని చెప్తుంది అంతే.
జాగ్రత్త పడండి అని చెప్తుంది. అంటే కొంతమంది కళ్ళలో వస్తారు, కొంతమందికి ఏదన్నా ఎదురై పెద్దవాళ్ళు చెప్తారు.
చెప్తుంది. ఆ!
కానీ ఈ తరుణానికి విలువ ఉంది ఈ గ్రంథాల్లో.
హ్మ్.
ఇప్పుడు నీవు కూడా ఒక కారణ జన్మరాలు ముందు జరగబోయే చెప్పేది.
హ్మ్. హ్మ్.
నేనేమంటున్నా అంటే ఒక థర్డ్ సొసైటీలో ఉన్న పర్సన్కి చెప్పడం అనేది కూటి కోసమే తల్లి.
హ్మ్.
ఎందుకు క్షమిస్తున్నారు మొదటి దేవాది దేవతలు ఈ విషయాన్ని బాగా గమనించాలి మనం.
హ్మ్. అవునవును.
దేవాది దేవతలు ఈ విషయాన్ని క్షమిస్తూ వస్తున్నారు. ఎందుకంటే తల్లి, నా బిడ్డలు నేను పుట్టించుకున్న ఈ యొక్క భూమండలం మీద నా పేరు చెప్పైనా కనీసం తింటున్నారు, బతుకుతున్నారు అని అమ్మ యొక్క తనాన్ని చూయించి క్షమించేసింది.
హ్మ్. హ్మ్. ఇలా అయినా బతుకుతున్నారు ఉన్నారు. హ్మ్.
ఇక్కడ ఏమి జరిగిందంటే ఆ యొక్క వివరణకి అమ్మ చాలా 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 డీప్గా వెళ్ళి కోట్లు గడిస్తున్నారు.